నిర్మల్ జిల్లా భైంసా పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని కత్కం గ్రామ ప్రజలు జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా తమ గ్రామానికి రోడ్డు లేదని పలుసార్లు అధికారులకు, నాయకులకు మొరపెట్టుకున్నా కూడా రోడ్డు సౌకర్యం కల్పించడం లేదని గ్రామస్తులు తెలిపారు. వర్షాకాలం వస్తే చాలు గ్రామంలో రోడ్లన్నీ బురదమయమై మారుతున్నాయని, అలాగే విద్యార్థులు, గ్రామస్తులు పొరుగు గ్రామాలకు వెళ్లలేని పరిస్థితి వస్తుందని, బురదలో పడి గాయాల పాలవుతున్నారని గ్రామస్తులు తెలుపుతున్నారు. వెంటనే గ్రామానికి రోడ్డు మరమ్మతులు చేయకపోతే ఆందోళనలు చేస్తామని అన్నారు.
అధికారులు రావాలి కదా, వాళ్ళ పని కాదా సార్ ఇది? వాళ్ళ పని కాదా?
కలెక్టర్ గారు
ఎవరు రావాలి? ఎమ్మెల్యే రావాలి, ఎవరు అధికారులు రావాలి, ఆర్డీఓ రావాలి, ఎంఆర్ఓ రావాలి. ఎటుపోయింది సార్ వాళ్ళు? మేము ఇంత కష్టపడి మేము వస్తున్నాము రోజు. ఇంత ఎవరు ఉన్నారు?
ఊరు సార్.
ఆయన వచ్చి రోడ్ వేస్తున్నాం సార్ ఇక్కడ.
నేను పిలిపిస్తాను కానీ ఈ రోడ్ ఆపడం కరెక్ట్ కాదు. నేను పిలిపిస్తాను చెప్పినా. కానీ నేను ఏం చెప్తున్నా? నేను ఒక్కటేనండి, 10 నిమిషాలలో ఎంఆర్ఓ సార్ని పిలిపిస్తా.
ఫైనల్ ప్యాక్ అయింది.
ఒక్కరోజు
కావాలి, కావాలి.
అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించాలి.
మీరు అన్నది ఏంది?
సార్, ఇది ఒక్కళ్ళ
మట్టి రోడ్ సార్, కానీ గ్రావెల్ లేదు, దానికి బీడీ లేదు. మేము జనాలమా, మేము తెలంగాణ పుట్టినామనేమా? ఇంకా మారుమూల గ్రామాలు కాదు రోడ్లు.
ఇక మాకు గుద్దకు నీళ్ళు రోడ్డు, డాంబర్ రోడ్ పడలేదు ఇప్పటిదాకా. అంటే 15 లీటర్ల రేటు ఉండే ఆయనకు చెప్పి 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 మా నోరు పోయింది. ఇప్పుడు ఈయన వచ్చిండు, ఓలన్న వచ్చింది, కానీ మాకు ఓలన్న కానీ కలెక్టర్ వచ్చిండు ఐదు మట్ల ఆరు మట్ల కదిగా మాకు మీకు కూడా గుర్తు తెలుసు. అయితే నేను చేస్తా, నేను చేస్తా అని ఐదుగురు కలెక్టర్లు మీద ఎక్కువైంది. అయితే ఇది ఏం ఇంత దగ్గర ఉండి 2 కిలోమీటర్లు ఉన్నది, ఇక్కడికి డాంబర్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇప్పటిదాకా పిల్లలు బురదలా ఇప్పుడు ఈ బడికి రావాలంటే బురదలో పడుకుంటా లేసుకుంటా, అది 5-10 నిమిషాల్లో వచ్చేటి దారి గంట సేపు తగులుతున్నది. ఎచ్చకలు అవి చూడుర్రి మీరే ఒకసారి. అయితే ఇటువంటి వ్యవస్థ ఉంటే ఇది దీనికి ఏమంటారు? కొత్త గుట్టల పొన్న చెట్ల పొన్న డాంబర్ రోడ్ అయ్యి ఈడిదీడ ఇది పైసలు కలిసినట్లు ఉన్నది. దీనికి డాంబర్ రోడ్ లేదు, గిట్టి రోడ్ లేదు, మట్టి రోడ్ ఉన్నది. చూడమన్నా కానీ తెలాలన్నదా ఈ ఆఫీసర్లకు, పెద్ద కలెక్టర్లకు కానీ ఓళ్ళకు కానీ చూస్తున్న వాళ్ళు నేను చేస్తా పోతా, నేను చేస్తా పోతా, ఏం చేసిందా ఇప్పటిదాకా? కాదు, ఇంత రోడ్ ఏదో చేతకాక వచ్చింది మీకు ఇదే గవర్నమెంట్. దానికోసానికే మేము ఏమంటున్నాం, ఇల్లు ఒక మనిషి వచ్చినాం, చూస్తాం ఒక ఈ ఐదారు రోజులు ఇక వచ్చి కూర్చుంటాం. మాకు ఏమన్నా కానీ ఈ రోడ్డుకి వెళ్ళి వేస్తున్నాం కాము, మాకు రోడ్డు అయినాక. ఇదే మేము ఆఖరి ఈవెంట్ చెప్తున్నాం, ఆఖరి మాట. ఇది ఆఫీసర్లకు అందరు తెలుసుకొని, కలెక్టర్ సాబ్, ఎంఆర్ఓ సాబ్ అందరూ, ఎమ్మెల్యే సాబ్ అందరు తెలుసుకొని మాకు రోడ్ అర్జెంట్ కావాలా. ఇంతే ఇక దీని
చాలా ఇబ్బందులలో గ్రామ పెద్దలందరూ, గ్రామ ప్రజలందరూ కలిసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. ఇది తెలంగాణ వచ్చి కూడా మనకు బంగారు తెలంగాణ కాకుండా మా రోడ్డే కనీసం రోడ్డు బాగు చేయలేని తెలంగాణగా మిగిలిపోతున్నది. అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా స్పందించలేరు. తక్షణమే వాళ్ళు స్పందించి మా గ్రామానికి రోడ్డును శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
78 సంవత్సరాలు అయింది. అదేవిధంగా తెలంగాణ ఏర్పడి మనకు 11 సంవత్సరాలు అయింది.
2 కిలోమీటర్లు ఉన్నది ఎక్కడన్నా లేదు.
అదేవిధంగా మనకు తెలంగాణ ఏర్పడి 11 సంవత్సరాలు అయింది. తెలంగాణకి బంగారు తెలంగాణ చేస్తున్నారు. ఇప్పటికీ ఏం తెలంగాణ లేదు, మట్టి తెలంగాణ చేశారు. ఇంతవరకు మాకు ఎన్నిసార్లు మెమోరాండం ఎమ్మెల్యే గారికి మరి మంత్రి గారికి మెమోరాండం అందరించడం జరిగింది. వారు చెప్పారు మిమ్మల్ని రోడ్డు శాంక్షన్ చేస్తాం అది అన్నారు. ఇంతవరకు ఎటువంటి స్పందన జరగలేదు. దీన్ని కొన్ని గుర్తుంచుకొని దీనికి రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.
అధికారులకు చర్య తీసుకోవాలన్నట్టు మరి
ఇంతకుముందు చాలాసార్లు గత 5 ఇయర్స్లో మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ అధికారులకు చాలాసార్లు మేము చేస్తాము, శాంక్షన్ చేస్తాము, రోడ్ని బీటీ రోడ్ని చేపిస్తాము.
ఏమన్నారు?